ఇక్కడ కనుక మనం ఈ వార్తలో చూసుకున్నట్లయితే చూడండి, నాడు కాళేశ్వరం నీళ్లు నేడు రైతన్న కన్నీళ్ళట. ఏమన్నా ఉంది ఇక్కడ? నాడు కాళేశ్వరం నీళ్లు నేడు రైతన్న కన్నీళ్ళు. చూడండి, నీరు లేక ఎండిపోతున్న రైతుల పంట పొలాలు. అంటే ఇక్కడ చూస్తే కనుక నీరు లేక రైతుల పంట పొలాలు అయితే ఎండిపోతున్నాయని అయితే ఇక్కడ క్లారిటీ ఉంది. అలాగే రెండు లక్షల రుణమాఫీ పంట నష్టపరిహారం ఇవ్వాలి. అంటే నీరు లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, పంట అయితే నష్టపోతుంది. రెండు లక్షల వరకు రుణమాఫీ పంట నష్టపరిహారం ఇవ్వాలని అయితే ఇక్కడ ఉంది. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పెన్ పెన్పహాడ్ మండలంలో రాయి చెరువు పరిశీలన. ఇక్కడ చూడండి, గత ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేయించి వందల కిలోమీటర్ల దూరంలో చిట్ట చివరి ప్రాంతమైన పెనపహాడ్ మండలానికి గోదావరి జలాలను తీసుకొచ్చి చెరువులను నింపారు. దీంతో పెనపహాడ్ మండలంలోని రాయి చెరువు నాలుగేండ్ల పాటు నీటితో కలకలలాడుతూ మత్తడి దుంకింది. ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో వెలవెలబోతున్నది అని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పేర్కొన్నారు. మినీ రిజర్వాయర్ గుర్తింపు ఉండి ఎండిపోయిన సూర్యాపేట జిల్లా పెనపహాడ్ మండలం మాచారంలోని రాయి చెరువును బుధవారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాయి చెరువుతో పాటు చేతికొచ్చిన పొలాలు ఎండిపోవడం కాంగ్రెస్ ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లా మంత్రులైన ఉత్తమ్ కోమటిరెడ్డి నిర్లక్ష్యమేనని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్పై కక్షతో చెరువులు నింపకుండా రైతులకు శిక్ష వేసిందని దుయ్యబట్టారంట. అలాగే ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల హామీలు అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇప్పటికీ నెరవేర్చలేదని మండిపడ్డారంట. కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగిన పిల్లర్లతో సంబంధం లేకుండా నీళ్లు లిఫ్ట్ చేసే అవకాశం ఉన్నా పట్టించుకోలేదని, ఈ వంద రోజుల్లో కనీసం యాభై టీఎంసీల నీటిని ఎత్తిపోస్తే పోచంపహాడ్ నుంచి పెనపహాడ్ మండలానికి నీళ్లు వచ్చేవని, ఒక ఎకరం కూడా ఎండిపోయేది కాదని తెలిపారు. ముమ్మడి జిల్లాలో సాగు చేసిన మూడు లక్షల ఎకరాలు పూర్తిగా ఎండిపోయాయని, రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయడంతో పాటు రైతు బంధు ఎండిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారంట. చూడండి, అంటే గతంలో రెండు వేల పద్నాలుగులో ఏదైతే వర్షాలు లేకుండా నీరు లేకుండా పంటలు ఎలా నష్టపోయో ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. అలాంటి వారికి ఎకరానికి నష్టపోయిన ఎకరానికి ఇరవై ఐదు వేల వరకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేస్తే రైతులైతే కోరడం జరిగిందని ఇక్కడైతే మనకి ఈ వార్తలో క్లియర్గా కనిపిస్తుంది చూడండి.